హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ప్రపంచ యాత్రికుడు naa anveshana మొత్తానికి క్షమాపణ చెప్పాడు. కానీ ఆ క్షమాపణ కూడా సరిగా చెప్పలేదు అనేటువంటి విమర్శ ఉంది. కానీ మొత్తానికి క్షమాపణ అయితే చెప్పాడు. సీతమ్మ తల్లి మీద, ద్రౌపదీ దేవి మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు గాను, శివాజీ తల్లిని అవమానించినందుకు గాను, గరికపాటి నరసింహరావు గారిని తప్పుడు పదాలతో మాట్లాడినందుకు గాను క్షమాపణ చెప్పారు. కాదా చెప్పిన క్షమాపణ మీద మీ అభిప్రాయం కూడా నాకు కావాలి, ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి.
ద్రౌపది దేవికి సీతాదేవికి క్షమాపణ చెప్పమంటున్నారు. అదే చేత్తో గరికపాటి గారికి, యాక్టర్ శివాజీ గారికి, తర్వాత హిందూ సంఘాల వాళ్ళకి క్షమాపణలు అడగమంటున్నారు. వినాయకుడి సన్నిధిలోనే నేను క్షమాపణలు కోరుకుంటాను. చెప్పే ముందు చిన్న నేను ఏమన్నానండి, ద్రౌపది దేవిని సైంధవుడు కీచకుడు బలాత్కారం చేయబోయి చచ్చిపోయారు అన్నాను. బలాత్కారం అంటే ఇంగ్లీష్లో ఏంటి? రేపు. తర్వాత సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోబోయి చచ్చిపోయారు అన్నాను. అంటే ఇక్కడ చీరలు కట్టుకున్న వాళ్ళు ఆ మగవాళ్ళు ఏది చేస్తే వాళ్ళు చచ్చిపోయారు. ఇక్కడ 60,000 రేపులు జరిగాయి. సో వీళ్ళు ఇంకా బతికి ఉండి బిర్యానీ తింటున్నారు, మీరేం చేస్తున్నారు అని అడిగి అక్కడ సందర్భం. కానీ అక్కడ అంత చెప్పే ఛాన్స్ లేదు. తప్పు జొర్లేదు కాబట్టి క్షమాపణ కోరుకుంటాను. అదే తప్పు అని ఒప్పుకుంటున్నాను కదా. సో ఇప్పుడు నేను తప్పు చేస్తే రాత్రికి వినాయకుడి సన్నిధిలోనే రక్తం కక్కుకొని చచ్చిపోతాను. కనుక నా తప్పు మీరు స్వీకరించకపోతే ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ సంవత్సరం వరకు అష్ట దరిద్రాలు మీకు అంటుకుంటాయి. ఛాలెంజా? వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను. నేను తప్పు చేస్తే ఈ రోజు రాత్రికి రక్తం కక్కుకొని చచ్చిపోతాను. కానీ మీకు ఈ సంవత్సరం 26 అంతా నాలుక మీద మచ్చలోనే అష్ట దరిద్రాలు పట్టుకొని సర్వనాశనం అయిపోతారు. నేను చెప్తున్న తప్పుని స్వీకరించకపోతే. రెండు, గరికపాటి గారికి టీ షర్టును జీన్ ప్యాంట్ ఆడవాళ్ళు వేసుకుంటే నచ్చదని అంటున్నారు. నేను అబ్బాయిలు వేసుకుంటున్నారు కదండి అంటే అవన్నీ నాకు తెలియదు, ఆడవాళ్ళు పద్ధతిగా ఉండాలి, చీరలు కట్టుకోవాలి అన్నారు. ఓకే, అది ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన్ని నేను ఆయన్ని తిట్టలేదు. కాకపోతే కొన్ని పదాలు వాడాను, దాన్ని వెనక్కి తీసుకుంటూ క్షమాపణలు కోరుకుంటున్నాను. ఇంకా శివాజీ గారిని ఆయన సామాన్లు అన్నందుకు నేను తిట్టాను, ఆయన వెనక్కి తీసుకున్నారు, నేను వెనక్కి తీసుకున్నాను, ప్రాబ్లం సాల్వ్. ఓకే, మీరు ఎక్కడితో వదిలేస్తే బాగుంటది, లేదు అంటే మీ ఇష్టం. నేను ఇప్పుడు మంచి శాండ్విచ్ మసాజ్ థాయిలాండ్ లో చేసుకొని రాత్రికి మంచి సినిమాకి వెళ్ళి ఆ వీడియో రేపు పొద్దున్న పెడతాను. ఓకే, నేనైతే చిల్ అవుతాను, రిలాక్స్ అవుతాను. మీరు ఏం అవుతారు అనేది మీ మనసుకే ఆలోచించేస్తున్నాను.
క్షమాపణ చెప్పినట్టుందా? నా క్షమాపణ తీసుకోవాల్సిందే అని బెదిరించినట్టుందా? ఎందుకో ప్రాశ్చాత్తాపం కనపట్లేదు అతను. ఒక తప్పుడు పదాలని వాడాడు, అది నిజం. మీరు కావాలంటే ఆ వీడియో అతని ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నట్టుంది, వెళ్ళి చూడండి ఒకసారి.
మన సీతమ్మ తల్లి వారిని, ద్రౌపది దేవిని వాళ్ళ మీద ఏదో రేప్ జరిగినట్టు చెప్పారు. సరే, అలా నేను చెప్పదలుచుకున్న ఉద్దేశం అది కాదు, కానీ టైం లేకపోవడం వల్ల అలా చెప్పాను, తప్పు దొల్లింది, క్షమాపణ చెప్తున్నాను అన్నాడు. ఆ క్షమాపణ తీసుకుందాం ఒకసారి ఒకవేళ అనుకుంటే. కానీ గరికపాటి నరసరావు గారిని తిట్టలేదు అంటున్నాడు, కానీ తిట్టాడు. తిట్టడం కూడా మామూలుగా కాదు, అది వాడకూడని పదం వాడారు, అవునా కాదా? తర్వాత శివాజీని రా భాషతో మాట్లాడారు. రా భాషతో మాట్లాడటం అనేది అది కరెక్ట్ అనేటువంటి పదం కాదు. మహిళలంటే గౌరవం ఉన్నవాడు ఎవడు ఆ భాష మాట్లాడు. అంటే ఇప్పుడు కొత్తగా నా అన్వేషణ మాట్లాడటం కాదు, క్షమాపణ చెప్పడం కాదు. గతంలో కూడా విజయవాడ బెంజ్ సర్కిల్లో మీ అమ్మని నిలబెట్టు అని ఒక యూట్యూబర్ను ఉద్దేశించి మాట్లాడాడు. తర్వాత క్షమాపణ చెప్పాల్సి వచ్చింది, చెప్పాడు. ఆ ఇమ్రాన్ అనేటువంటి ఒక యూట్యూబర్ను ఉద్దేశించి బెట్టింగ్ యాప్ల విషయంలో పోరాడే సమయంలో అతను వాళ్ళమ్మని తిట్టాడు, తర్వాత క్షమాపణ చెప్పాడు. అర్థమైంది కదా? ఇతను అలా నోటి దూడతోటి మాట్లాడటం, తర్వాత క్షమాపణ చెప్పడం పరిపాటిగా మారిపోయింది. కాకపోతే ఇప్పుడు జనాలు గట్టిగా వ్యతిరేకించారు, మామూలుగా కాదు. దాదాపు కొంతమంది చెప్పడం, నాకు కరెక్ట్గా అతని ఫాలోవర్స్ నేను ఎప్పుడు చూడలేదు, కానీ 1,00,000 మంది యూట్యూబ్ ఫాలోవర్స్ అతన్ని అన్సబ్స్క్రైబ్ చేశారు అని, ఇన్స్టాగ్రామ్లో కూడా అతన్ని 1,00,000 మందికి పైగా అన్ఫాలో చేశారని నాకు కొంతమంది చెప్పారు. ఒక్కసారి రెగ్యులర్గా అతను ఫాలో అయ్యేవాళ్ళంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి వ్యక్తిని ఫాలో కాకపోవటే మంచిది. బూతులతోటి, తప్పుడు పదాలతోటి, తప్పుడు కల్చర్ని ఇతని మీద నిజానికి ఒకప్పుడు నాకు సాఫ్ట్ కార్నరే ఉంది బెట్టింగ్ యాప్ల సమయంలో. సరే, మాట్లాడే పద్ధతి బాగోలేదులే, కానీ సరే చేస్తున్న పోరాటం మంచిదే కదా అని చెప్పేసి ఒకటి ఉంది. కానీ మొన్నటి వీడియోతో మాత్రం ఇంప్రెషన్ మొత్తం పోయింది. సరే, రాబోయే కాలంలో మళ్ళా పద్ధతిగా ఉంటే అప్పుడు చూద్దాం. కానీ ఇప్పటికైతే అతను మాట్లాడిన మాట చాలా తప్పు, చాలా అంటే చాలా తప్పు. కేవలం క్షమించండి అని అడగటానికి సరిపోనంత తప్పును అతను చేశాడు నిజానికైతే. ఏంటంటే ఆ పదాలు ఏంటి, ఆ భాష ఏంటి? సో ఈ క్షమాపణ మనం అంగీకరించారా లేదా అనేది మనం మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకొక మాట ఏంటంటే, ఆడవాళ్ళు బట్టలు ఊడదీసుకుని రోడ్డు మీద తిరగాలి అనేటి ఒక తప్పుడు కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అతని వీడియో ఉంది. అతను ఏదో థాయిలాండ్లో ఉన్నాడు కాబట్టి, మసాజులు చేయించుకున్నాడు కాబట్టి ఆ కల్చర్ భారతదేశంలో రావాలని అతను కోరుకున్నట్టుగా ఉంది. ఆ దేశాలు వేరు, భారతదేశం వేరు. ఆ దేశాలు వేరు, భారతదేశం వేరు. భారతదేశం ప్రపంచానికి పెద్దన్న లాంటి దేశం, ప్రపంచానికి ధర్మాన్ని చాటిన దేశం. ఈ రోజుకి కూడా అందరూ అభిమానించే దేశం ఏదన్నా ఉందంటే అది భారతదేశం. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చింది, మన రష్యా అభిమానిస్తుంది, ఉక్రెయిన్ అభిమానిస్తుంది. అది మనకు మాత్రమే సాధ్యం. మనం వ్యతిరేకించే వాళ్ళకి పిచ్చోళ్ళు పాకిస్తాన్ లాంటి వాళ్ళు ఉంటారు, టెర్రరిస్ట్ భావాజాలంతో ఉన్న వాళ్ళు ఉంటారు. అంతకుమించి మంచిగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే మన అభిమానిస్తారు, మన ధర్మాన్ని అభిమానిస్తారు, మనకి రెస్పెక్ట్ ఇస్తారు. బలమైనటువంటి కుటుంబ వ్యవస్థ ఉన్న దేశం మంది, బలమైనటువంటి బంధాలు ఉన్న దేశం మంది.
మనకున్నటువంటి బంధాలు, మనకున్నటువంటి సంబంధాలు, మన కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో ఏ దేశానికి లేవు. సరే, అభివృద్ధి కొలమానాల్లో తేడాలు ఉంటే ఉండొచ్చు కాక, అది వేరే విషయం. అది మన పాలకుల వైఫల్యం, మన విధానాల వైఫల్యం. అది సపరేట్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు, అది వేరు. చైనా ఎందుకు డెవలప్మెంట్లో దూసుకువెళ్తుంది, అమెరికా ఎందుకు డెవలప్ అయింది, యూకే ఎలా డెవలప్ అయి కూర్చుంది, అదంతా సపరేట్ సబ్జెక్టు. అది ఆర్థిక పరమైనటువంటి థీరీలకు సంబంధించిన సబ్జెక్టు, అది వేరేగా మాట్లాడుకోవాలి. కానీ కల్చర్లో మాత్రం డెవలప్డ్ కంట్రీ అంటే కేవలం భారతదేశం. కేవలం భారతదేశం మాత్రమే బలమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటి దేశం, నైతికత కలిగిన దేశం. ఈ విషయంలో ప్రపంచంలో అందరూ ఏకీభవిస్తారు, అందరూ మన్ని మాత్రమే పెద్దన్నగా భావిస్తారు ఈ విషయంలో. ఆర్థికపరమైన విషయాల్లో అమెరికా పెద్దన్న కావచ్చు తప్ప నైతికత, ధర్మం విషయంలో మాత్రం భారతదేశమే పెద్దన్న. ఇది నాన్ విషయానికి అర్థం కాకపోతే ఏం చేయలేం. వెస్ట్రన్ కల్చర్ మన మీద రుద్దాలని చూస్తున్నారండి, అంతిమంగా ఏం లేదు. దాన్ని మనం సపోర్ట్ చేయాలా వద్దా అనేటువంటిది మనం చూడాలి. ఎందుకంటే నేను ఇంకోటి, ఇక్కడ అమ్మాయిలు బట్టల మీద ఎక్కడా కూడా చర్చ కాదు, మళ్ళీ చెప్తున్నా, బట్టల మీద చర్చ. ఏ బట్ట వేసుకోవాలన్న దాని మీద కూడా చర్చ కాదు, బట్టలు వేసుకోవాలన్న దాని మీద చర్చ. ఇక్కడ చర్చని పక్కదో పట్టిస్తున్నారు. అది నాగబాబు గారు తప్పుదోవ పట్టించారు, ప్రకాష్ రాజు గారు తప్పుదోవ పట్టించారు, నా అన్వేషణ తప్పుదోవ పట్టిస్తున్నారు. వీళ్ళకి అర్థం కాకనా కావాలని తప్పుడు కల్చర్ జనం మీద రుద్దాలను నాకు తెలియదు. కానీ ఇక్కడ ఎలాంటి బట్టలు వేసుకోవాలి అనేది అసలు చర్చ కాదు. జీన్ ప్యాంటు, టీ షర్టా, చుడీదారా, లేదు అంటే చీర కట్టుకోవటం అనేది చర్చే కాదు అసలు. ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ ఎవరు ఇక్కడ మోరల్ పోలీసింగ్ చేయదలుచుకోవట్లే. కానీ బయటకు పోయినప్పుడు, బయట పరిస్థితులు బాగలేనప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కొంచెం పద్ధతిగానే డ్రెస్సింగ్తో వెళ్ళాలి, అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోవాలి. ప్రధానంగా ఆడవాళ్ళకి ఏంటంటే కొంత రక్షణ పరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా వెళ్ళాలి, నిండైన బట్ట ధరించి వెళ్ళాలి అనేటువంటిది చెప్పదలుచుకున్న మాట తప్ప ఇక్కడ కూడా అది కూడా మన కల్చరు అనేది చెప్పదలుచుకున్న మాట తప్ప ఇంకోటి కాదు ఇక్కడ. అది వీళ్ళకి అర్థం కావట్లే. వీళ్ళకేంటంటే వెస్ట్రన్ కల్చర్ చూశారు, ఇష్టారాజ్యాన్ని చూశారు, ఆ ఇష్టారాజ్యాన్ని భారతదేశంలో రుద్దాలనుకుంటున్నారు. అది అయ్యే పనా? మీరే కామెంట్ చేయండి.